Telangana Rising Global Summit twenty twenty five Telangana government ప్రెస్టీజియస్గా తీసుకుంది ఈ గ్లోబల్ సమ్మిట్ని. సో దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ ఏంటి అంటే, ఫుట్బాల్కి ఇప్పుడు తెలంగాణ అనేది కేర్ ఆఫ్ అడ్రస్గా మారబోతుంది. ప్రపంచంలోనే ఉమెన్స్ ఫిఫా అకాడమీ అనేది హాంకాంగ్లో ఉంది. దాని తర్వాత మన దేశంలో ఫస్ట్ టైము హైదరాబాద్లో ఉమెన్స్ ఫిఫా అకాడమీని ఏర్పాటు చేయబోతున్నారు. అండ్ అలాగే మన దేశంలో ఆల్రెడీ మెన్స్ ఫిఫా అకాడమీ అనేది ఒకటి ఉంది. దాని తర్వాత సెకండ్ మెన్స్ ఫిఫా అకాడమీ కూడా ఇప్పుడు హైదరాబాద్లో ఫ్యూచర్ సిటీలో రాబోతుంది. సో దానికి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ అనేది మనకు డిసెంబర్ ఎయిత్ అండ్ నైన్త్ అయితే రాబోతుంది. సో ఫుట్బాల్ అనేది ప్రపంచవ్యాప్తంగా చాలా క్రేజ్ ఉన్నటువంటి స్పోర్ట్స్. మనకు క్రికెట్ కంటే ఎక్కువగా ఫుట్బాల్కి ఎక్కువగా క్రేజ్ ఉంటుంది. కాబట్టి సో అట్లాంటి ఫుట్బాల్కి మన రాష్ట్రము, మన హైదరాబాదు ఒక డెస్టినేషన్గా మారడం అనేది మనందరికీ చాలా గర్వకారణం. అండ్ దీని ద్వారా మన హైదరాబాద్ అనేది ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలుస్తుంది. అండ్ ఇంకా డెవలప్మెంట్ కూడా కాబోతుంది. స్పోర్ట్స్కి, ఫుట్బాల్కి కేర్ ఆఫ్ అడ్రస్గా మారబోతుంది. అండ్ దీనితో పాటు Telangana Rising Global Summit twenty forty seven యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు త్రీ ట్రిలియన్ డాలర్ ఎకానమీగా తెలంగాణ అనేది ఏర్పడాలి. సో దీనికి దీనికోసము ప్రణాళికాబద్ధంగా ఎలా చేయాలి అనే దానిలో భాగంగా నైట్ ఎకానమీ కూడా చాలా ఇంపార్టెంట్ అని భావించారు. అందుకే నైట్ ఎకానమీకి సంబంధించి కూడా ఈ విజన్ డాక్యుమెంట్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో క్లియర్గా ఇవ్వబోతున్నారు. నైట్ ఎకానమీ అంటే సో నైట్ టైం కూడా హైదరాబాద్ అనేది ఒక గ్లోబల్ సిటీ అయిపోయింది. సో నైట్ టైం కూడా వర్క్ చేసుకునే విధంగా, నైట్ టైం కూడా మార్కెట్స్ మనకు జరిగే విధంగా, నైట్ టైం కూడా టూరిజం జరిగే విధంగా ఈ నైట్ ఎకానమీని డెవలప్ చేయబోతున్నారు. ఈ నైట్ ఎకానమీ అనేది ముఖ్యంగా మూసీ రివర్ ఏదైతే ఉందో ఈ మూసీ రివర్ని రీజువినేషన్ చేసి ఈ మూసీ నదికి అటు ఇటు ఈ నైట్ ఎకానమీని డెవలప్ చేయబోతున్నారు. సో ఈ నైట్ ఎకానమీ ద్వారా కూడా సో మంచి ఎకానమీని జనరేట్ చేయాలనేది గవర్నమెంట్ యొక్క లక్ష్యం. సో దానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ కూడా మనకు ఈ twenty forty seven December eighth and ninth జరగబోయే గ్లోబల్ సమ్మిట్లో అయితే అఫీషియల్గా మనకైతే చెప్పడం జరుగుతుంది. అండ్ దీంతో పాటు సో మరికొన్ని ఎంఓఎల్ కూడా మనకు కన్ కన్ఫర్మ్ అయిపోయాయి. దానిలో ఒకటి వచ్చేసి అజయ్ దేవగన్కి సంబంధించిన ఒక ఫిల్మ్ సిటీ. ఫిల్మ్ సిటీ అనేది ప్రపంచ స్థాయి ఫిల్మ్ సిటీని ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నాడు. అండ్ మరొక పెద్ద మేజర్ ఇన్వెస్ట్మెంట్ అని మనం అనుకోవచ్చు. అది ఏంటి అంటే రిలయన్స్కి చెందిన వంతారా అనే సంస్థ ఇప్పుడు ఫ్యూచర్ సిటీలో నైట్ సఫారీని ఏర్పాటు చేయబోతుంది. సో వంతారా సంస్థ గురించి చాలామందికి తెలుసు. వంతారా సంస్థ అనేది గుజరాత్లోని జామ్నగర్లో ఉంది. రిలయన్స్ కంపెనీకి చెందింది. ముఖేష్ అంబానీ కొడుకైన అనంత్ అంబానీ యొక్క సంస్థ ఇది. ఏంటి వంతారా అంటే దీంట్లో మూడు వేల ఐదు వందల ఎకరాల్లో జంతువులకు సంబంధించి animal rescue, animal rehabilitation and animal conservatory centre. జంతువులు ఏ జంతువులు అయితే గాయపడతాయో అలాంటి జంతువులన్నింటినీ ఇక్కడ తీసుకొచ్చి వాటికి మంచి ట్రీట్మెంట్ ఇచ్చి వాటిని ఇక్కడ పెంచడం జరుగుతుంది. సో అలా మూడు వేల ఐదు వందల ఎకరాల్లో ఒక పెద్ద అటవీ ప్రాంతంగా దీన్ని డెవలప్ చేశారు స్వయంగా ముఖేష్ అంబానీ, ముఖేష్ అంబానీ కొడుకు అనంత్ అంబానీ. సో వంతారా అలాంటి ఒక సంస్థ, రిలయన్స్కి చెందిన ఇంత పెద్ద సంస్థ వంతారా అనే సంస్థ ఫ్యూచర్ సిటీలో నైట్ సఫారీని ఏర్పాటు చేయబోతుందంటే అది దాని యొక్క ఇంపాక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది మన స్టేట్ మీద. సో నైట్ సఫారీస్ కూడా మనకు రాబోతుంది కాబట్టి సో ఇదంతా కూడా సో ఈ మన ఫ్యూచర్ సిటీని ఎలా అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు డెవలప్ చేయాలి అని అనుకుంటున్నారో వాటన్నింటి కూడా ఇవి సో చాలా తొందరగా డెవలప్ అయ్యేలాగా చేసేటటువంటి అంశాలు. అండ్ దీంతో పాటు ఫ్యూచర్ సిటీలో మూడు వేల కోట్లతో మూడు స్టార్ హోటల్స్ని కన్స్ట్రక్షన్ చేయబోతున్నారు. సో దీనికి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా మనకు global summit December eighth and నైన్త్న so మనకైతే తెలుస్తుంది. అండ్ ఎప్పుడైతే డిసెంబర్ ఎయిత్ అండ్ నైన్త్న మనకు vision document twenty forty seven release చేస్తారో సో దాని తర్వాత ప్రతి విషయం గురించి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ దీని తర్వాత మనకు డిసెంబర్ ఎయిత్ అండ్ నైన్త్న జరగబోతుంది కదా, సో ఆ షెడ్యూల్ కూడా ఏంటనేది కూడా మనకు ఇవ్వడం జరిగింది. డిసెంబర్ ఎయిత్న మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ చేసి నైట్ ఎయిట్ వరకు జరుగుతుంది. సో దీనిలో మనకు ప్రారంభ ప్లీనరీ జరుగుతుంది. నెట్ జీరో అంశం పైన మనకు ప్లీనరీస్ జరుగుతాయి. డీప్ టెక్, ఏఐకి సంబంధించిన plenaries, human development plenary and Asian దేశాల కార్యక్రమం కూడా మనకు ఎయిత్ రోజున జరుగుతుంది. నైన్త్ రోజున మార్నింగ్ నైన్ థర్టీ నుంచి స్టార్ట్ చేస్తే నైట్ సెవెన్ థర్టీ వరకు జరుగుతుంది. సో దీనిలో social compact, the startup economy and spatial area planning, economy plenary, investment management, Russia session. So వీటితో కూడుకున్నటువంటి మనకు డిసెంబర్ ఎయిత్ అండ్ నైన్త్ అయితే ఈ గ్లోబల్ సమ్మిట్ జరగబోతుంది. వీటిలో చాలా ప్లీనరీస్ జరుగుతాయి. ప్లీనరీస్ అంటే డిస్కషన్స్. సో ప్రపంచవ్యాప్తంగా ఉన్న కరెంట్ ట్రెండ్స్ కావచ్చు, డెవలప్మెంట్స్ కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించిన డిస్కషన్ జరుగుతాయి. అండ్ దాంతోపాటు మనకు దీనిలోనే మనకు చాలా వరకు ఎంఓఎస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఇప్పటివరకు నేనైతే చెప్పాను వంతారకు సంబంధించి కావచ్చు అండ్ నైట్ ఎకానమీకి సంబంధించి కావచ్చు, ఫిఫా అకాడమీకి సంబంధించి కావచ్చు, వీటన్నిటికి సంబంధించిన ఎంఓఎస్ అనేవి డిసెంబర్ ఎయిత్ అండ్ నైన్త్న జరుగుతాయి. అండ్ ట్వంటీ అండ్ డిసెంబర్ నైన్త్న twenty forty seven vision document కూడా గవర్నమెంట్ అఫీషియల్గా రిలీజ్ చేస్తుంది. సో దానిలో చాలా డీటెయిల్గా అన్ని రకాల డీటెయిల్స్ అయితే ఉంటాయి. అండ్ దీనితో పాటు తెలంగాణ గవర్నమెంట్ యొక్క లక్ష్యం ఏంటి, ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు త్రీ ట్రిలియన్ డాలర్ ఎకానమీగా మార్చాలి. సో అలా మారాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా చాలా ఇంపార్టెంట్. సో దానికి తగ్గట్టుగానే ఇప్పుడు మనకు క్యూర్ ప్యూర్ అనే ఒక కాన్సెప్ట్స్ను కూడా తీసుకురావడం జరిగింది. సో అది ఏంటి అంటే ఇప్పుడు మనకు హైదరాబాద్ అనేది తెలంగాణ రాష్ట్రంలో ఒక సెంట్రల్ ప్లేస్లో ఉంది, భౌగోళికంగా చాలా కీలకమైన ప్లేస్లో ఉంది. హైదరాబాద్ చుట్టూ కూడా చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాలు ఉన్నాయి. సో అలా తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి విత్ ఇన్ జస్ట్ టూ అవర్స్లోనే హైదరాబాద్కి చేరుకునేలాగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయబోతున్నారు. అండ్ దీనికి సంబంధించిన కంప్లీట్ ప్లానింగ్ని కూడా ఈ విజన్ డాక్యుమెంట్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో మనకు రిలీజ్ చేయడం జరుగుతుంది. అండ్ ఎందుకు within two to two two అవర్స్లోనే రావాలి ఎందుకు అని అంటే, సో ఎప్పుడైతే మనకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది చాలా బెటర్గా ఉంటుందో అక్కడ డెవలప్మెంట్ అనేది చాలా ఫాస్ట్గా జరుగుతుంది. ముఖ్యంగా హైదరాబాద్కు ఉన్న తెలంగాణకు ఉన్న అడ్వాంటేజ్ అంటే హైదరాబాద్ అనేది మన రాష్ట్రానికి ఎగ్జాక్ట్గా దాదాపుగా సెంటర్ పాయింట్లో ఉంది. సో అక్కడ నుంచి ప్రతి జిల్లాకి కూడా మనకు వెళ్ళడానికి ఆస్కారం ఉంది. అండ్ హైదరాబాద్ అనేది మనకు విస్తరించడానికి చాలా చాలా అవకాశం ఉంది. ఎక్కడ మనకు ల్యాండ్ క్లోజింగ్ అనేది లేదనమాట. సో మనకు హైదరాబాద్ చుట్టూ కూడా ఎప్పటికీ విస్తరించుకుంటూ వెళ్ళిపోవచ్చు. సో అట్లాంటి ప్లేస్లో ఉన్నాం కాబట్టి జస్ట్ టూ అవర్స్లోనే మన రాష్ట్రంలోని ఏ జిల్లా నుంచి అయినా సరే విత్ ఇన్ టూ అవర్స్లోనే హైదరాబాద్కు చేరుకునేలాగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయబోతున్నారు. దీంట్లో మనకి ఎంఎంటీఎస్ని డెవలప్ చేయడము, మెట్రోని డెవలప్ చేయడము, అండ్ రోడ్స్ని డెవలప్ చేయడము, అండ్ ఎలక్ట్రిక్ బస్సులను తీసుకురావడం, వీటన్నిటితో కూడుకున్నటువంటి ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయబోతున్నారు. దీనికి సంబంధించి క్లియర్గా మనకు విజన్ డాక్యుమెంట్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో అయితే దాన్ని రిలీజ్ చేస్తారు. సో అది వచ్చిన తర్వాత సో మళ్ళీ మనం దీని గురించి క్లియర్గా మాట్లాడుకుందాము. సో ఇలా మనకు ఈ ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు త్రీ ట్రిలియన్ డాలర్ ఎకానమీని చేరుకునే విధంగా, దాన్ని అచీవ్ చేసే విధంగానే ప్రణాళిక అయితే జరుగుతుంది. అండ్ ఇప్పుడు దీనికి చాలా మందిని ఇన్వైట్ చేయబోతున్నారు. ముఖ్యంగా మన దేశం నుండి స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీని ఇన్వైట్ చేయడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. సో ప్రధానమంత్రి వస్తే ఇంకా చాలా పెద్ద ప్లస్ అవుతుంది. ఒకవేళ ప్రధానమంత్రి గారు రాకపోయినా సరే ఆయన ప్లేస్లో ఎవరో ఒకరు అఫీషియల్గా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అయితే మనకు ఈ గ్లోబల్ సమ్మిట్కి వాళ్ళు హాజరవడం జరుగుతుంది. అండ్ అలాగే అన్ని రాష్ట్రాల సీఎంలను కూడా ఇన్వైట్ చేయబోతున్నారు. సో ప్రతి రాష్ట్రం నుంచి కూడా ప్రతి రాష్ట్ర సీఎంని ఇన్వైట్ చేయడానికి ప్రత్యేకంగా మంత్రులను అలాట్ చేయడం జరిగింది. జమ్మూ కాశ్మీర్, గుజరాత్కి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వెళ్ళబోతున్నారు. పంజాబ్, హర్యానాకి దామోదర్ రాజనరసింహ, ఆంధ్రప్రదేశ్కి మన పక్కనున్న ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్కి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, కర్ణాటక, తమిళనాడుకు శ్రీధర్ బాబు గారు, ఉత్తరప్రదేశ్కి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాజస్థాన్కి పొన్నం ప్రభాకర్, ఛత్తీస్గఢ్కి కొండా సురేఖ, పశ్చిమ బెంగాల్కి సీతక్క, అండ్ మధ్యప్రదేశ్కి తుమ్మల నాగేశ్వరరావు, అస్సాం జూపల్లి కృష్ణారావు, బీహార్ వివేక్, మహారాష్ట్ర అజారుద్దీన్, ఒడిశా వాకిటి శ్రీహరి, హిమాచల్ ప్రదేశ్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఆంధ్రప్రదేశ్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి. సో ఇలా స్వయంగా ఈ మినిస్టర్స్ అందరూ ఈ రాష్ట్రాలకు వెళ్ళి ఆయా ముఖ్యమంత్రులను ఇన్వైట్ చేయబోతున్నారు. సో ఎందుకంటే దీన్ని బట్టి చూస్తేనే అర్థమవుతుంది తెలంగాణ గవర్నమెంట్ ఎంత ప్రెస్టీజియస్గా తీసుకుంది అనేది. ఎందుకంటే రాజకీయాలను పక్కన పెట్టి స్వయంగా ప్రధానమంత్రి ఇన్వైట్ చేయబోతున్నారు, స్వయంగా అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులను కూడా ఇన్వైట్ చేయబోతున్నారు. సో దీని అంతటిని చూస్తే మనందరికీ మనం చాలా క్లియర్గా అర్థం చేసుకోవాలి ఫ్యూచర్ సిటీ గురించి ఇలా ఈ ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ ఎంత సీరియస్గా ఉంది అనేది. ఆల్రెడీ ఎఫ్సిడిఏ భవనం మనకు కంప్లీట్ కాబోతుంది, స్కిల్ యూనివర్సిటీకి సంబంధించిన వర్క్స్ కూడా కంప్లీట్ కాబోతున్నాయి. సో ఇలాంటి ఈ ఫ్యూచర్ సిటీలో ఈ రోజున మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ఖచ్చితంగా మంచి రిటర్న్స్ ఉంటాయి. అండ్ ముఖ్యంగా డిసెంబర్ నైన్త్ తర్వాత అయితే ఈ ఫ్యూచర్ సిటీ ఏరియాలో ల్యాండ్ రేట్స్ చాలా చాలా పెరగబోతున్నాయి. ఆల్రెడీ చాలా వరకు ల్యాండ్ రేట్స్ అనేవి కూడా సో చాలా పెరిగాయి. ఎందుకంటే చాలామంది ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఫ్యూచర్ సిటీలో. చాలామంది అమెరికా కావచ్చు, యూ మనకు దుబాయ్ కావచ్చు, సౌదీ నుంచి కావచ్చు, ఆస్ట్రేలియా నుంచి కావచ్చు, చాలామంది అక్కడి నుంచే ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. జస్ట్ ఆన్లైన్లో చెక్ చేసుకొని ఇక్కడ మంచి ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ ఇన్వెస్ట్మెంట్స్ అనేది చేస్తున్నారు. సో మనం హైదరాబాద్లో ఉంటూ మన చుట్టూ ఏం జరుగుతుందో తెలుసుకోకపోవడము, తెలుసుకోకుండా మనం ఇన్వెస్ట్మెంట్ చేయకపోతే లాస్ అయ్యేది మనమే. కాబట్టి ఈ రోజున డిసెంబర్ ఎయిత్ అండ్ నైన్త్ లోపల ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, చాలా మంచి రిటర్న్స్ ఉంటాయి ఫ్యూచర్ సిటీలో. అది కూడా ముఖ్యంగా డిటీసీపీ అండ్ రెరా అప్రూవ్డ్ ప్రాజెక్ట్స్లోనే కొనండి. జీపీ లేఅవుట్స్ కానీ ఫామ్ ల్యాండ్స్లోనే కొనకండి, తర్వాత ఇబ్బందులు పడతారు. అండ్ ఇలాంటి ఫ్యూచర్ సిటీలో మనం కూడా ఒక మంచి ప్రాజెక్ట్ అయితే ఇచ్చాము. ఆ ప్రాజెక్ట్ హైవే ఫేసింగ్లో ఉంటుంది, సాగర్ హైవే ఫేసింగ్లో ఉంటుంది. అండ్ అమరావతి ఫ్యూచర్ సిటీ నుంచి అమరావతి వెళ్ళే గ్రీన్ఫీల్డ్ హైవేకి దగ్గరలో మన ప్రాజెక్ట్ ఉంటుంది. ప్రైస్ కూడా మనం just fifteen thousand rupees per square పెట్టాము. హైవే ఫేసింగ్లో డిటీసీపీ రెరా అప్రూవ్తో అన్ని డెవలప్మెంట్స్ కంప్లీట్ చేయబడి సీసీ రోడ్స్, డ్రైనేజ్, ఎలక్ట్రిసిటీ ఇట్లా అన్ని ఆల్మోస్ట్ మనం కంప్లీట్ చేయడం జరిగింది. సో జస్ట్ ట్వంటీ టూ ల్యాక్స్లోని మీకంటూ ఇందులో ఒక ప్లాట్ అయితే రావడం జరుగుతుంది. సో ఫ్యూచర్ సిటీలో ఈ రోజు ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. మంచి అన్ని గవర్నమెంట్ అప్రూవల్స్ ఉన్న లేఅవుట్లోనే కొనడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే త్రీ ఇయర్స్ తర్వాత, ఫైవ్ ఇయర్స్ తర్వాత, టెన్ ఇయర్స్ తర్వాత అయినా మనం కొన్న ప్రాపర్టీ మనకు ఉండాలి అని అంటే ఖచ్చితంగా లీగల్గా క్లియర్గా ఉన్న ప్రాపర్టీలో మనం తీసుకోవడం మంచిది. సో ఈ రోజు నుంచి జస్ట్ ఇంకా ఫోర్ డేస్లోనే మనకు డిసెంబర్ ఎయిత్ అండ్ నైన్త్న మనకు ప్లీనరీ అది Global Summit జరగబోతుంది. కాబట్టి సో ప్రతిరోజు దీనికి సంబంధించిన ఒక వీడియో అయితే వస్తుంది. సో ఖచ్చితంగా లైక్ అండ్ షేర్ చేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ దీని మీద మీ కామెంట్స్ కూడా కింద కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేసే విధంగా ప్రయత్నించండి. Thank you so much.